ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులు ద్వితీయంలో శని, శుక్రుడు, రాహు, బుధుడు సంచారం చేస్తున్నాడు. తృతీయంలో రవి, చతుర్థంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. మే ఆరో తేదీన బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తాడు. అలాగే మే పద్నాలుగో తేదీన రవి మిథున రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే మే పద్నాలుగో తేదీన రవి వృషభ రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే గురుడు మిథున రాశి ప్రవేశం చేస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన రాహు కుంభరాశి ప్రవేశం చేస్తాడు. అలాగే కేతు కూడా సింహరాశి ప్రవేశం చేస్తాడు. మే ఇరవై మూడున బుధుడు వృషభ రాశి ప్రవేశం చేస్తాడు. అంటే దాదాపు దాదాపుగా ఆరు గ్రహాల యొక్క సంచారం అనేది వాళ్ళు ఆ గ్రహాల స్థితి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతంలోకి వెళ్ళటం జరుగుతుంది మే నెలలో. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ మెన్న మే నెలలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా శుక్రుడు ద్వితీయంలోనే ఉంటాడు, అంటే మీనంలోనే ఉంటాడు. ఆ మీనంలో నుంచి వెళ్ళిపోయిన ముప్పై ఒకటి తర్వాత కూడా ఆయన తృతీయంలోకి వెళ్తాడు, అంటే మూడవ స్థానంలోకి వెళ్తాడు. ఈ మూడవ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా శుక్రుడు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. ధనలాభాలను ఇస్తాడు, ధన వృద్ధిని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, సౌఖ్యాన్ని ఇస్తాడు, స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు, శుభకార్యాలు చేస్తారు, ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొ పాల్పంచుకుంటారు. మీ జీవితంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అట్లే అలాగే శత్రువు దీన్ని దీనికి తోడు శత్రుబుద్ధి కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే ముప్పై ఒకటి నుంచి శుక్రుడు ఎప్పుడైతే మూడులోకి వెళ్ళాడో శత్రువులు కూడా పెరిగిపోతారు. మీ డెవలప్మెంట్ని చూసి, మీ అభివృద్ధిని చూసి, మీ ఉన్నతిని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే శత్రువులు పెరిగిపోతారు. మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని నాశనం చేయాలని, మీ పేరు ప్రతిష్టను తగ్గించాలని ప్రయత్నాలు చేస్తారు. అది కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, మిత్రులు అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి. ముప్పై ఒకటి నుంచి ఎప్పుడైతే శుక్రుడు తృతీయంలోకి వెళ్తాడో కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా అప్పటి నుంచి వీళ్ళకి ఆ శత్రు సంఖ్య పెరిగిపోయే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల శత్రువుల విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు మే నెలలో చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మే ఆరవ తేదీ నుంచి బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తాడు. ఈ మేషరాశి ప్రవేశం చేస్తాడంటే బుధుడు తృతీయంలోకి వెళ్తాడనమాట. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ సుపీరియర్స్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, బంధువులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంచెం ఎప్పటికప్పుడు మీ మనస్సుని కంట్రోల్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పద్నాలుగవ తేదీ నుంచి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి రవి వృషభ రాశి ప్రవేశం చేస్తాడు. ఈ రవి వృషభ రాశి ప్రవేశం చేస్తున్నాడంటే చతుర్థంలోకి వెళ్తున్నాడు రవి. ఈ చతుర్థంలోకి వెళ్ళినప్పుడు కొంచెం మీ యొక్క రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, ఈ ప్రేమ వ్యవహారాలు అవి రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళల్లో కొంచెం మనస్పర్ధలు రావటం కానీ, అలాగే సుఖం లేకపోవటం, అకాల భోజనాలు, అకాల ప్రయాణాలు, ఇటువంటివన్నీ కూడా తలసిన పనులకు అన్నింటిగా కూడా ఆటంకాలు కలగటం, నిద్ర సరిగ్గా పట్టకపోవటం, శిరోబాధ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అర్ధాష్టమ రవికి రవి దోషం పడుతుంది. ఎప్పటి నుంచి? మే పద్నాలుగు నుంచి ఈ కుంభరాశి వాళ్ళకి. అందువల్ల మే పద్నాలుగు నుంచి మాత్రం కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా రవి జపం చేయాల్సిందే, ఆదిత్యహృదయం పఠించాల్సిందే, సూర్యాష్టకాన్ని మీరు జపించాల్సిందే, సూర్య నమస్కారాలు చేయాల్సిందే. అలాగే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మే పద్దెనిమిదిన రాహుకేతువుల యొక్క స్థితి కూడా మారుతుంది. రాహు ఇంతకాలం కూడా ద్వితీయంలో ఉన్నాడు, ఇప్పుడు జన్మరాశిలోకి వస్తాడు మే పద్దెనిమిది నుంచి. అలాగే కేతువు అష్టమంలో ఉన్నాడు, మే పద్దెనిమిది నుంచి సప్తమంలోకి వస్తాడు.
అందువల్ల వాళ్ళ యొక్క స్థితి వల్ల కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. రాహు ఎప్పుడైతే జన్మరాశిలోకి వచ్చాడో వాళ్ళ ఆరోగ్య విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. అలాగే మీరు చేస్తున్న నిర్ణయాల విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అంటే అహంభావపూరిత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. అహంభావంగా మీరు బిహేవ్ చేయకూడదు. ఎదుటివాడు చెప్పిన మాట కూడా వినాలి. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అనేది కూడా ఆలోచించాలి. ఆలోచించకుండా అంతా నాకే తెలుసు, అంతా నేనే అన్నట్టుగా మీరు బిహేవ్ చేసే పరిస్థితులు వస్తాయి ఈ రాహువు జన్మరాశిలో ఉన్నప్పుడు. అటువంటి విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కుంభరాశి వాళ్ళు. అలాగే సప్తమంలో కేతు ఉన్నాడు ఇక్కడ. ఈ సప్తమంలో కేతు ఉండటం వల్ల ఏంటంటే మీ యొక్క పార్ట్నర్స్తో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మీ పార్ట్నర్స్తో సరిగ్గా అవగాహన లోపాలు ఏర్పడడం, ఇద్దరి మధ్య కూడా సఖ్యత కుదరకపోవడం, ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో కూడా కొంచెం మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ రాహు మీద గుడి యొక్క దృష్టి పడుతుంది. మే ప గుడి యొక్క దృష్టి పడుతుంది. ఎప్పుడైతే రాహు మీద గుడి యొక్క దృష్టి పడుతుందో మీకు అనారోగ్య సూచన, అనారోగ్యం వచ్చినా దాని నుంచి మీరు బయటపడతారు. రాంగ్ స్టెప్స్ వేసినా, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా మళ్ళీ అరే పొరపాటు చేసిన ఈ రూట్ కాదు, కరెక్ట్ కాదు, ఈ రూట్లో వెళ్దామని మళ్ళీ మంచి రూట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. గుడి యొక్క దృష్టి పడటం వల్ల అది జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు పెద్దగా భయపడక్కర్లేదు. అయినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి చదవటం అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే గురుడు మే పద్నాలుగవ తేదీ నుంచి రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి గురుడు మిథునంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇది కుంభరాశి వాళ్ళకి అసలైన చేంజింగ్ అంటే ఇదే. గురుడు ఇన్నాళ్ళు కూడా గురుడు ఇన్నాళ్ళు కూడా మిమ్మల్ని అర్ధాష్టమ గురుడు మిమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టాడు. గురుడు ఆల్మోస్ట్ డమ్మీ అయిపోయాడు కుంభరాశి వాళ్ళకి గత సంవత్సర కాలంగా. గత సంవత్సర కాలంగా కాదు, గత రెండు మూడు సంవత్సరాలుగా కూడా కుంభరాశి వాళ్ళకి గురుడు యోగించడం లేదు. గురుడు ఇప్పటి నుంచి అంటే మే పదిహేను నుంచి గురుడు మీకు యోగించడం మొదలు పెడతాడు. ఈ మే పదిహేను తేదీ నుంచి ఎప్పుడైతే గురుడు పంచమంలోకి వెళ్ళాడో, మిథున రాశిలోకి వెళ్ళాడో, ఖచ్చితంగా గురుడు మీకు యోగించడం మొదలు పెడతాడు. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు తొలగిపోతాయి, ఆర్థిక అవసరాలు తీరిపోతాయి. అలాగే ఆర్థికంగా మీరు పుంజుకుంటారు. ఆర్థిక అవసరాలు అంటే డబ్బు విలువ తెలుసుకుంటారు, ఎలా పొదుపు చేయాలి, ఎలా సంపాదించాలనే విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే స్థిరాస్తుల కొను విషయ కొనుగోలు విషయంలో కూడా మీరు ముందంజ వేస్తారు. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆదాయం పెరుగుతుంది, ఆదరణ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీ పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్తారు. వాళ్ళు విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వెళ్తారు. వాళ్ళు మంచి ఆశాజనకమైన ఫలితాలు మీకు చూపిస్తారు. అలాగే మీ యొక్క రిలేషన్షిప్స్లో విషయంలో కూడా చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల మే పదిహేను నుంచి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన సమయంగానే మనం చెప్పుకోవచ్చు. ఎంత ఎంత పర్సంటేజ్ అనుకూలమైన సమయం అని మనం అని చాలామంది నూటికి నూరు పర్సెంట్ అనుకూలంగా ఉంటుందా అంటే అది మనం గ్యారంటీ ఇవ్వలేము. ఎందుకంటే ఇక్కడ గురుడు యోగిస్తాడు. గతంలో కంటే గత కొన్ని సంవత్సరాల కంటే మే పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే పదిహేను నుంచి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఎంతో కొంత మార్పు వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అది ఎంత పర్సంటేజ్ వస్తుంది అనే విషయాన్ని వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని, వాళ్ళ యొక్క దశాంతర దశల్ని, వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు సిన్సియర్గా హార్డ్ వర్క్ చేయండి, చిత్తశుద్ధితో పనిచేయండి. లేజినెస్ పెరుగుతుంది. మే పదిహేను వరకు మీకు ఆ లేజినెస్ ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఆ లేజినెస్కి దూరంగా, సోమరితనానికి దూరంగా మీరు ఉండి వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా కూడా మీకు ఖచ్చితంగా అంతిమ విజయం మీదే అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సంబంధమైన ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా గుడి యొక్క ప్రభావం వల్ల ఖచ్చితంగా వాటి నుంచి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడడానికి, ఆ సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి మే నెలలో. అలాగే పై అధికారుల యొక్క ప్రోత్సాహం కూడా మీకు బాగా లభిస్తుంది. పై అధికారుల యొక్క పై అధికారులు కూడా మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించి మిమ్మల్ని బాగా ప్రోత్సహించడానికి కూడా అవకాశం ఉంటుంది. శారీరకంగా మానసికంగా కూడా మీరు చాలా మే నెలలో చాలా హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఓవరాల్గా చూస్తే కుంభరాశి వాళ్ళకి మే పదిహేను నుంచి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మే పద్దెనిమిది వరకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని ఎలాగోలాగా అధిగమిస్తారు. మే పదిహేను నుంచి మాత్రం చాలా వరకు బ్రహ్మాండంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే మే పదిహేను నుంచి కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు భయపడిపోకండి, ఏదో అయిపోద్ది, నాకేదో అయిపోద్ది, ఇంకా నాకు జీవితం లేదు, నాకు ఆత్మహత్యే శరణ్యం అని అనుకోకండి. ఖచ్చితంగా డెఫినెట్గా మీకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. అయితే ఒక విషయాన్ని గమనించాలి, ఏదైనా కూడా కష్టపడకుండా ఏదీ రాదు. ఇప్పుడు ఈ మధ్యన చాలామంది పెడుతున్నారు, కోట్లు వచ్చేస్తాయి, ఒక గుమ్మం దగ్గర ఉంటే ఇరవై నాలుగు గంటలు గుమ్మలో గుమ్మంలో కోట్లు వచ్చేస్తాయి, లేకపోతే ఎవరి వల్ల మనకు కోట్లు వచ్చేస్తాయి, ఎవరో వ్యక్తుల వల్ల అదృష్ట వల్ల కోట్లు వచ్చేస్తాయని చాలామంది ఈ మధ్యన చూస్తున్నాం వార్తల్లో. అవన్నీ పచ్చి అబద్ధాలని నమ్మండి. ఎంత మన రూపాయి సంపాదించాలంటే రూపాయి తగ్గట్టుగా కష్టపడాలి, కష్టపడకుండా ఏదీ రాదు.
దానికి దైవం అనుకూలించాలి. ఆ దైవం అనుకూలించే టైం కుంభరాశి వాళ్ళకి అతి దగ్గరలోనే ఉంది కాబట్టి మీరు భయపడకండి. చిత్తశుద్ధితో మీరు పనిచేయండి. చిత్తశుద్ధితో మీరు మీ టార్గెట్స్కి, మీ లక్ష్యాలకు అనుగుణంగా మీరు పనిచేయండి. డెఫినెట్గా మీకు మీరు ఎప్పుడైతే హార్డ్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టారో దైవం కూడా మీకు అనుకూలిస్తుంది. డెఫినెట్గా మీకు మే పదిహేను తర్వాత నుంచి మీకు సానుకూలమైన ఫలితాలే ఉండటానికి అవకాశం ఉంటుంది. సూపర్గా లేకపోయినా సరే గత సంవత్సరాలతో పోల్చుకుంటే కుంభరాశి వాళ్ళకి ఆ మంచిగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా గురు జపం చేయండి. తరచుగా శివాలయాలను సందర్శిస్తూ సందర్శిస్తూ ఉండండి. అలాగే తరచుగా గురువు గురువుకు సంబంధించిన ఆలయాలను సందర్శిస్తూ ఉండండి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం నేను చెప్పిన ఈ ఉపచారాలని చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.